పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక Varahi Silks.
Kollywood star hero Vishal గురించి పెద్దగా పరిచయం అక్కర్లేదు. పందెంకోడి, పొగరు, భరణి, డిటెక్టివ్, మార్క్ ఆంటోనీ తదితర సూపర్ హిట్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు. అయితే గత కొన్నాళ్ళుగా హీరో విశాల్ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారంటూ ప్రచారం జోరుగా సాగింది. ఈ క్రమంలోనే ఈ ప్రచారానికి తెరదించుతూ పెళ్లి చేసుకోబోతున్నట్లు అధికారికంగా ప్రకటించారు విశాల్. నటి సాయి ధన్సికను వివాహమాడబోతున్నట్లుగా స్పష్టం చేశారు. కోలీవుడ్ నటుడు విశాల్ ఎట్టకేలకు ఓ ఇంటివాడు కాబోతున్నాడు. త్వరలోనే హీరోయిన్ సాయి ధన్సికను పెళ్లాడనున్నారు. ఇకపోతే కోలీవుడ్ నటి సాయి ధన్సిక నటించిన చిత్రం యోగిధ. ఈ మూవీ ఆడియో ట్రైలర్ కార్యక్రమం సోమవారం చెన్నైలో గ్రాండ్గా జరిగింది. ఇక ఈ వేడుకకు హీరో విశాల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా హీరోయిన్ సాయి ధన్సిక మాట్లాడుతూ, కొంతకాలం క్రితం విశాల్తో నాకు పరిచయం ఏర్పడింది. అది చివరికి ప్రేమగా మారింది. విశాల్ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అంటూ తెలిపింది. ఇంతేకాదు, ఆగస్టు 29న మేమిద్దరం పెళ్లి కూడా చేసుకోబోతున్నట్లుగా అధికారికంగా ప్రకటించారు. అనంతరం విశాల్ మాట్లాడుతూ, సాయి ధన్సిక చాలా మంచి వ్యక్తి. మేమిద్దరం కలిసి ఓ అద్భుతమైన జీవితాన్ని ప్రారంభించబోతున్నాం. పెళ్లి తర్వాత కూడా ఆమె నటనను కొనసాగిస్తుందని స్పష్టం చేశారు. మేము చేసుకోబోయేది ఖచ్చితంగా ప్రేమ వివాహమే అని ఆయన తెలిపారు. ఇక మొత్తానికి ఆగస్టు 29న విశాల్ పెళ్లి చేసుకోనుండడంతో ఆయన ఫ్యాన్స్ కంగ్రాట్స్ అన్నయ్య అంటూ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే విశాల్ ధన్సిక ఇద్దరు 15 సంవత్సరాలుగా స్నేహితులుగా కాగా ఈ ఏడాదిలోనే ఏడడుగుల బంధంతో ఒకటి కాబోతున్నారు. గత కొద్ది రోజులుగా విశాల్ పెళ్లి వార్తలు వైరల్గా మారాయి. గతంలో పలువురు హీరోయిన్లతో పెళ్లి జరుగుతున్నట్లుగా వార్తలు వచ్చినా అందులో ఏమాత్రం నిజం లేదని తేలింది. ఏమైతేనే మొత్తానికి హీరో విశాల్ ఓ ఇంటివాడు కాబోతున్నాడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.